పెళ్లిలో అరుంధతి నక్షత్రం చూపించడం ఎందుకు?
ఇది అన్నిటికంటే గొప్పది. అరుంధతి అనే ఆవిడ మహనీయురాలు తల్లి గర్భంలో నుండి పుట్టలే, బ్రహ్మ మానస పుత్రిక ఒకటి. రెండు, అరుంధతి ఎవరి భార్య? వశిష్ఠుడి భార్య. వశిష్ఠుడు ఎవరు? బ్రహ్మ మానస పుత్రుడే. బ్రహ్మ మానస పుత్రుడైతే అరుంధతి అపూర్వమైన అందకత్తె. ఆమెను బ్రహ్మ వశిష్ఠుడి దగ్గర ఉంచాడు. వాస్తవానికి అక్క చెల్లి, అన్నా చెల్లి కావాలి బ్రహ్మ మానస పుత్రిక అంటే. కానీ ఎప్పుడు అందాన్ని చూచి వశిష్ఠుడు మోహించలే. సహజంగా స్త్రీ సౌభాగ్యం చూచిన తర్వాత ఎంతటి గొప్పవాడికైనా మనస్సు చెలిస్తుంది, కానీ వశిష్ఠుడికి చెలించలే. అందుచేత ఆ బ్రహ్మ మళ్ళీ తిరిగి ఇతడే తగును అని ఇచ్చారు. అంతేకాదు, మళ్ళీ ఇంకొక కథలో, పురాణ కథలలో మళ్ళీ మనం వినాయక చవితి నాడు వింటాం. ఆ ఏది అగ్ని రూపంలో అందరి భార్యల యొక్క తక్కిన గ్రహాల యొక్క భార్యల యొక్క ఋషుల యొక్క ఋషు సప్తర్షి మండలంలో ఆరుగురు ఋషుల భార్యల రూపం వేసుకొని మార్చుకొని వెళ్ళాడు తప్ప అగ్నిగా అరుంధతి దగ్గరికి వెళ్ళలేడు. ఆమె మహాపతివ్రత, ఉత్తమ ఇల్లాలు. కనుక మొదటి చూపు ఎలా ఉంటే అలా. కనుక అరుంధతిని చూచి స్త్రీలు నేర్చుకోదగింది ఎంతో ఉంది. నక్షత్ర మండలంలో, సప్తర్షి మండలంలో వైభవమైన అరుంధతి నక్షత్రంతో అప్పగింతలతో కళ్యాణ వైభవం సుసంపన్నమవుతుంది. ఇక్కడ ఒకటి గమనించాలి, అరుంధతి ఎక్కడుంటుంది? సప్తఋషుల యొక్క భార్యల్లో ఆవిడ ముఖ్యం. అందుకే అరుంధతి నక్షత్రం అంటాం, ధ్రువ నక్షత్రం అంటాం. ఇవి గొప్పవి. అంతేకాదు, 7 సంఖ్య గొప్పది పెళ్లిలో. 7 అడుగులు, 7 కొండల రాయుడు, సప్త స్వరాలు, 7 వారానికి 7 రోజులు. కనుక అన్నిట్లో శ్రేయస్కరం అరుంధతి నక్షత్ర దర్శనం సౌభాగ్యానికి మూలం. ఆవిడ ఏదో అనుకోకుండా అరుంధతి వలె పాతివ్రత్య నిష్ఠతో నేను కూడా ఉత్తమ ఇల్లాల్చి అని ఆ వంశ అందరి చేత అనిపించుకొని పొగడ్తలకు ఒగ్గకుండా ఎదిగిన కొద్దీ ఒదిగి ఉంటూ అరుంధతి వలె ఈవిడ వర్ధిల్లాలి సౌభాగ్యంతో అనే ఆచారంలో ముఖ్యమైన ఆచారం అరుంధతి నక్షత్ర దర్శనం.
Thakshilamedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.